om shanti. జనవరి ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి సమానంగా ఆత్మిక టీచర్లుగా అవ్వండి. తండ్రి ద్వారా ఏదైతే చదువుకున్నారో దానిని ఇతరులతో కూడా చదివించండి. ధారణ ఉంటే ఎవరికైనా అర్థం చేయించి చూపించండి. ప్రశ్న: ఏ విషయంలో బాబాకు స్థిరమైన నిశ్చయం ఉంది? పిల్లలు కూడా అందులో దృఢమైన నిశ్చయం కలవారిగా అవ్వాలి. జవాబు: బాబాకు డ్రామా పైన చలించని నిశ్చయం ఉంది. జరిగిపోయిందంతా డ్రామా అని బాబా అంటారు. కల్పకృతం చేసిందే మళ్ళీ చేస్తారు. డ్రామా మిమ్మల్ని మార్పులు చేయనివ్వదు. కానీ ఇప్పటి వరకు పిల్లల స్థితి ఇలా అవ్వలేదు. అందుకే ఇలా జరిగితే ఇలా చేసి ఉండేవారము, ముందే తెలిసి ఉంటే ఇలా చేసేవారము కాదు అని వారి నోటి నుంచి వెలువడుతుంది. గతించిన దాని గురించి ఆలోచించకండి. ఇక ముందు అటువంటి పొరపాటు ఏదీ జరగకుండా ఉండేందుకు పురుషార్థం చేయండి అని బాబా అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, జ్ఞానాన్ని ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించాలి. జ్ఞానధనాన్ని దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఎవరితోనూ శాస్త్రాల గురించి వాదించరాదు. బాబా సత్య పరిచయాన్ని ఇవ్వాలి.
రెండవ పాయింట్, మీరు గతించిన విషయాల గురించి చింతించకూడదు. భవిష్యత్తులో ఇంకెప్పుడూ ఆ పొరపాటు జరగకుండా పురుషార్థం చేయాలి. మీ సత్యమైన చార్టుని వ్రాయాలి. వరదానము, యోగం ద్వారా ఉన్నత స్థితిని అనుభవం చేసే డబల్ లైట్ ఫరిష్తా భవ. వివరణ, రాజయోగి పిల్లలైన మీరు యోగంలో ఉన్నతమైన స్థితిని అనుభవం చేస్తారు. హఠయోగులు శరీరాన్ని పైకెత్తుతారు. మీరు ఎక్కడ ఉన్నా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అందుకే యోగులు ఉన్నతంగా ఉంటారని అంటారు. మీ మానస స్థితి యొక్క స్థానము ఉన్నతంగా ఉంటుంది. ఎందుకంటే డబల్ లైట్గా అయిపోతారు. మామూలుగా కూడా ఫరిష్తాల పాదాలు భూమిపైన ఉండవని అంటారు. ఫరిష్తా అనగా వారి బుద్ధి రూపీ పాదం భూమిపైన ఉండదు, దేహ భావంలో ఉండకూడదు. పాత ప్రపంచంపై ఎలాంటి ఆకర్షణ ఉండరాదు. స్లోగన్, ఇప్పుడు ఆశీర్వాదాల ఖాతాని సంపన్నంగా చేసుకుంటే మీ చిత్రాల ద్వారా అందరికీ అనేక జన్మలు ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. సంగమయుగంలో ఎంత ఆశీర్వాదాలు పొందితే బాబా అంటున్నారు, భక్తి మార్గంలో మీ చిత్రాల ద్వారా మీ భక్తులకు అంత ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. అచ్చా, ఓం శాంతి.